మనం ఎన్నెన్నో కోరుతూ ఉంటాం దేవుని దగ్గర, అది కావాలి ప్రభా, ఇది కావాలి ప్రభా అని. కానీ దేవుడు మన యొద్ద నుండి ఏం కోరుచున్నాడు అనేది మనం ఆశించడం, తెలుసుకోవడం చాలా అవసరమైన విషయం. మీకా ఆరు ఎనిమిదో వచనం చదవండి. మనుషుడా, ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకున్నట్టు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. అంటే ఎక్కువేం అడగలేదు దేవుడు మన దగ్గర, లేదట. మనుషుడా అన్నప్పుడు అంటే మనుషులందరితో మాట్లాడుతున్నాడు, స్త్రీతో, పురుషునితో, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవునితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏది ఉత్తమమో అంటే ఉత్తమమైన పని చేయండి. ఉత్తమమైన దాన్ని పొందుకున్నది ఎవరు? మరియ. దేవుని పాద సన్నిధిలో కూర్చున్నప్పుడు ఉత్తమమైన వాటిని మనం పొందుకుంటాం. రెండోది న్యాయంగా నడుచుకోవడం, మూడోదిగా కనికరమును ప్రేమించడం, నాలుగోదిగా దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలి. ఈ సింపుల్ ఫోర్ నాలుగు విషయాలు మనం పాటించగలిగితే దేవుడు మనల్ని బహుగా దీవిస్తా అంటున్నాడు. ఐదవదిగా ఆయన అంటాడు, ఇంకా అగ్ని మండాలని కోర్చిన అగ్ని ముందుగానే మండి ఉంటే బాగుండు అంటాడు. లూకా సువార్త పన్నెండు నలభై తొమ్మిదిలో. God wants you to remember, మనందరం కూడా జ్ఞాపకం చేసుకొని కోరుచున్నాడు. రాసుకునండి. I will give you rest, నేను నీకు విశ్రాంతినిస్తాను. I will strengthen you, నేను నిన్ను బలపరుస్తాను. I will answer you, నేను నీకు జవాబునిస్తాను. I believe in you, మరి నేను నిన్ను కూడా నమ్ముచున్నాను అంటున్నాడు దేవుడు. మనం దేవుడు నమ్మడం, దేవుడు మనల్ని నమ్మడం కూడా చాలా అవసరమే. I will bless you, నేను నిన్ను దీవిస్తాను. I'm for you, నేను నీ కొరకే ఉన్నాను. I will not fail you, ఎక్కడ నువ్వు ఫెయిల్ అవ్వడానికి నేను ఒప్పుకోను. ఒకవేళ ఫెయిల్ అయినా కూడా నీకు మళ్ళీ తిరిగి జయమిస్తాను. I will provide you, అంటే నీకు అవసరతలన్నీ కూడా నేను తీరుస్తాను. I will be with you. I love you. What a wonderful words God is speaking to us. ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా హోలీనెస్ లో ప్రాస్పర్ అవ్వండి, ఫెయిత్ఫుల్నెస్ లో ప్రాస్పర్ అవ్వండి, రైచియస్నెస్ లో ప్రాస్పర్ అవ్వండి. చాలా మంది ధనవంతులు, కోటేశ్వర్లు ఉన్నారు, కోట్లకు పడగలెత్తిన వారు, కానీ పరిశుద్ధత లేదు వారిలో. పరిశుద్ధతలో వారు దరిద్రులుగా ఉన్నారు. ధనములోనే వారు కోటేశ్వర్లు, పవిత్రమైన హోలీ లైఫ్లో వారు దరిద్రులుగా ఉన్నారు. వారి ఇంట్లో ఎటువంటి పవిత్రత కనబట్టలేదు. ఫెయిత్ఫుల్నెస్ ఉండదు. కోటేశ్వర్లు, but there is no faithful in their heart. వారి మాటల్లో కానీ వారి చేతల్లో కానీ నమ్మకు తగినటువంటి పనులు లేవు. కానీ కోట్లు పడగలెత్తారు. నమ్మకత్వం లేనప్పుడు ఎందుకు? నీతిమంతులు కలిగింది కొద్దిగానను బహుమంది భక్తిహీనులు కొన్న దానికన్నా శ్రేష్టమైందన్నాడు. రైచియస్నెస్, నీతి లేదు. అనేక మంది దగ్గర సంపద ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, కానీ నీతి లేదు. కనుక మనం ప్రాస్పర్ అవ్వాల్సింది హోలీనెస్లో, ఫెయిత్ఫుల్నెస్లో, రైచియస్నెస్లో. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా ఏం చేస్తాడు? ప్రాస్పర్ చేస్తాడు. దేవుడు నీ నుండి ఏమి కోరుచున్నాడు? మొదటిది మన ఏకాగ్రతను కోరుచున్నాడు. అంటే ఏకాగ్రత దేవునికి ఇస్తేనే ఆయన చెప్పినవన్నీ మన జీవితంలోకి వస్తాయి. యెషయా నలభై ఎనిమిది పద్దెనిమిదిలో ప్రభు అంటాడు, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేను ఎంతో కోరుచున్నాను.
అప్పుడు అంటాడు, ఆలకించిన ఎడల నీ క్షేమం నది వలె, నీ నీతి సముద్ర తరంగం వలె ఉండును. అంత గొప్ప నీతిని, అంత గొప్ప క్షేమాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. దేవుని మాటలకు ఆయన ఆసక్తి చూపించినప్పుడు దావీదు దీవించబడ్డాడు. రెండవదిగా రాసుకోండి, మన ప్రేమను కోరుచున్నాడు. అవునా? దేవుడు ప్రేమమయుడు కదా, మన ప్రేమ ఆయనకి ఎందుకు? ఆయన నువ్వు ప్రేమించకముందు ఆయన నిన్ను ప్రేమించాడు. ఆయన ప్రపంచం అంతటినీ ప్రేమిస్తున్నాడు. అన్ని మతాల్లో ఉన్న వారిని, భారతీయులను, చైనీలను, అమెరికన్స్ని, ప్రపంచంలో ప్రతి మానవుడనే ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. మరి ఎందుకని మనం ఆయన ప్రేమకు స్పందించట్లేదు? ప్రపంచంలో వన్ సైడ్ లవ్ ఎవరిదంటే దేవునిదే. ఆయన ప్రేమించిన ఈ మనుషులు దేవుణ్ణి ప్రేమించట్లా. దేవుడు చేసిన బంగారాన్ని ప్రేమిస్తాడు, దేవుడు చేసిన రంగురాలను ప్రేమిస్తాడు, దేవుడు చేసిన ముత్యాలను ప్రేమిస్తాడు. కానీ ఈ సృష్టిని చేసిన దేవుణ్ణి మాత్రం ప్రేమించడు. అది మనుషులో ఉన్నటువంటి జాడ్యం. మనుషులు అక్కడే తప్పిపోతున్నారు. ఆయన కూడా మన ప్రేమను కోరుచున్నాడు. అందుకే ప్రభు అంటాడు, if you love me you will follow my commandments. It's in the New Testament. చదవండి John chapter fourteen twenty one.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకుందునని చెప్పెను.
It said in the Bible, if you love Jesus you will follow commandments. ఆయన అప్పుడు నువ్వు ఆజ్ఞలు ఆజ్ఞలు గైకొన్నట్లయితే నేను దేవుడు ప్రభు ప్రేమించిన తండ్రి ప్రేమ కూడా నీకు దొరుకుతుంది. తండ్రి కూడా నిన్ను బహుగా ప్రేమిస్తాడు. మూడవదిగా మన విధేయతను కోరుచున్నాడు. The third God is expecting from us our obedience to the word of God. ద్వితీయోపదేశకాండము పది పదమూడవ వచనం, Deuteronomy chapter ten verse thirteen. Even in the New Testament, దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించిన వాడు మీ ఎదురుని పారిపోతాడు. నిర్గమకాండం ముప్పై మూడు మూడవ వచనం, James chapter four seven, Exodus chapter thirty three verse three. మీ మేలు కొరకు నేడు నేను మీకు ఆజ్ఞాపించున్న ఈ ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునన్న మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను ఏమడుగుచున్నాడు? నిన్నేమన్నా బిర్యానీ పెట్టమన్నాడా? నీకేమైనా డబ్బులు ఇచ్చేసి నాకు మొత్తం అన్ని దోచి నాకు ఇచ్చేసేమన్నాడా? అనలేదే. ఆయన చెప్పింది ఆయన ఆజ్ఞలు గైకో, గైకొంటే నీకు ఆశీర్వాదం. పోనీ దశంభాగాలు ఇవ్వడం అది మన ఆశీర్వాదం కోసమే. చాలా మంది దేవుడికి ఎందుకు ఇవ్వాలి, దేవుని పనికి ఎందుకు ఇవ్వాలి, అసలు మీకు చాలా మందికి అది ఆ ఆలోచన కలిగిన వారు ఆ దురాలోచన వదిలిపెట్టేయండి. మనం పొలానికి వెళ్ళాం, ఒక అతనికి బస్తా బియ్యం ఇచ్చారు, కానీ బస్తా వడ్లు ఉన్నాయి, లేకపోతే మంచి విత్తనాలు ఉన్నాయి. మరొక అతనికి రెండు బస్తాలు ఉన్నాయి. రెండు బస్తాలు ఉన్నాడు, నేనెందుకు పొలంలో విత్తాలని చెప్పి చక్కగా వేపుకున్న వాళ్ళ ఆవిడకి చెప్పి వేపి అంటే వేపిస్తే తింటూ కూర్చున్నాడు ఆ శనగిత్తనాలని. మరొక అతను ఆ కేజీలో హాఫ్ కిలో చక్కగా మెత్తగా చేసి భూమిని దానిలో నాటాడు. ఇతను కూడా ఇంటికి వచ్చాడు. తిన్నవాడు వచ్చాడు, నాటినవాడు కూడా ఇంటికి వచ్చాడు. మూడు నెలల తర్వాత వెళ్ళారు పొలానికి. వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తే తిన్నోడి పొలంలో ఏమీ మొలవల, ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, రాళ్ళు రప్ప తప్ప ఏమీ లేవు. ఎందుకంటే దేవుడిచ్చిన విత్తనాలన్నీ వేయించుకుని తినేశాడు. యువతలు ఇక్కడ సగం తిని సగం విత్తాడే, అతనికి చక్కని మొలకలు కనిపిస్తున్నాయి.
ఈ రెండు కిలోలు ఉన్నవాడు మోకరించాడు. ప్రభువా, అతని పొలంలో మొలకలు కనబడినేలా, నేను అతని కంటే గొప్పవాడిని, నా పొలంలో మొలకలు కనబడునుగాక, మొలకలు మొలువునుగాక. మరి ఏంటి ఆ యొక్క గ్రౌండ్ నట్ ఆ ప్లాంట్స్ రావాలని ఆశపడుతూ ఆజ్ఞాపిస్తున్నాడు, కేకలేసి. నథింగ్ హ్యాపెన్. ఎందుకంటే అతను విత్తలేదు. ధనము దేవుని సేవలు విత్తడం కూడా మనం ఫలించుట కొరకే. చాలా మంది అనుకుంటాం, నేను ఇచ్చేస్తున్నాను నాది పోతున్నాం. నాది కాదు, నీది కాదు. ఆక్సిజన్ ఇచ్చిన దేవుడు, ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, కష్టపడడానికి శక్తినిచ్చిన దేవునికి కృతజ్ఞతతో మనం ఇచ్చినప్పుడు దాన్ని ఆయన విత్తనంగా తీసుకుంటాడట. నువ్వు ఏది విత్తావో అది ఒక విత్తనం కింద భావిస్తాడు. విత్తనం విత్తితే, ఒక్క విత్తనం విత్తితే ఒక విత్తనమే మొలుస్తుంది, ఒక విత్తనమే ఫలిస్తుంది, ఒక్క విత్తనమే చెట్టు నుండి మనకు వస్తుందా? అనేక విత్తనాలు వస్తాయా? చెప్పాలి.
అనేక విత్తనాలు వస్తాయి.
మీరు విత్తింది తక్కువ, కోసింది ఎక్కువ.
ఎక్కువ.
ఒక కిలో విత్తితే కొన్ని బస్తాలు కోస్తారు పిల్లరా. ఒక కిలో విత్తనాలు తీసుకెళ్ళి విత్తితే పంట వచ్చినప్పుడు కొన్ని బస్తాలు పోసి వాటిని నొక్కి దాని మీద మళ్ళా దబలంతో కొడతారు, ఆ, పూర్తిగా నొలుకుతాడు. ఎందుకనంటే అతను విత్తింది ఒక కేజీనే, కానీ కొన్ని వందల కేజీలు అతను పొందగలిగాడు. ఈరోజు నేను చెప్తున్నాను కదా, దేవుని సన్నిధిలో మన సేవకి ఇచ్చిన, పరిచర్యకి ఇచ్చిన మన దేవుడు మనం చూస్తున్నాడు. అదేదో మన కష్టం కోసం పెట్టలేదు, అది మన మేలు కోసమే పెట్టాడు, మన ఆశీర్వాదం కోసమే. దీన్ని రుచి చూసేదాకా వద్దనిపిస్తుంది. ఒక్కసారి ఈ ఆశీర్వాదాన్ని రుచి చూశారంటే మీరు విత్తకుండా ఉండలేరు, దేవుని పనికి ఇవ్వకుండా ఉండలేరు. దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గులన్నింటిలో నడుచుచు ఆయన ప్రేమించి నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతోను సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించి యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా మరి ఏమీ కూడా నిన్ను అడగట్లేదు కనుక ఆయన అడిగిన మాట, ఆయన మన యుద్ధను కోరింది, ఆయన మాటలు పాల్గొనడం, అవి పాల్గొనటం వల్ల మనకే మేలు అని చెప్పి అన్నాడు. ద్వితీయోపదేశకాండం పది పన్నెండు పదమూడు వచనం. మరి ఒబే చేసిన వారు మనం చూస్తున్న ఆ రోజుల్లో కరువు కాటకాలు యోసేపును దీవించాడు, దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగో ఆశీర్వదించబడ్డారు. మనం ఏకాగ్రత కలిగి ఉందాం, వాక్యం పట్ల, ప్రార్థన పట్ల ఏకాత్మతో ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా మిస్ అయిపోవద్దు, ప్రార్థన విడిచిపెట్టకండి. రెండోది, మన ప్రేమను కోరుచున్నాడు యేసయ్య. I love you Jesus అన్న వాళ్ళు చేయొద్దని, I love you Lord Jesus, I love you with all my heart Jesus, I love you with all my heart. ఈ మాట రోజుకు పదిసార్లు చెప్పండి. కొద్ది రోజుల తర్వాత మీరు నిజంగా ప్రేమలో పడిపోతారు. ఎవరితో? మనుషులతో కాదు. మనుషులతో ప్రేమలో పడింది చాలు, దేవునితో ప్రేమలో పడండి. బ్రతుకులు మారిపోతాయి. దేవుణ్ణి ప్రేమించండి, జీవితాలు వెలిగించబడతాయి. మన విధేయతను ఆయన కోరుచున్నాడు. ప్రభా, ఈ చిన్న అల్పమైనవే కోరుచున్నావు, నేను వాటిని తప్పక చేస్తాను ప్రభా. మనం చేయగలిగిందే కోరాడు తప్ప చేయలేంది కోరలేదు. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఈ మూడు విషయాల్లో దేవుని కోరిక మనం తీరిస్తే దేవుడు మన కోరికలు తీర్చగలడు. ఇప్పుడు మీరు రండి పాయింట్కి. దేవుడు మీ కోరికలు తీర్చాలన్న వారు చేయొద్దని అందరి చేతుల పైకి వస్తాయి, నాకు తెలుసు. మన కోరికలు తీర్చాలంటే ముందు ఎవరి కోరిక తీర్చాలి? మనం దేవుని కొరకు తీరుద్దాం. Are you ready? Let's pray. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. Father, one thing is needed as you said.
ప్రభు, మీరు చెప్పినట్లు ఒక్క విషయము మాకు కావాలి.
Martha was, she was hurried, she was tension, tensed, she was so much stressed because she was not spending time with, at your feet, Lord.
Martha అనేకమైన పనుల భారము కలిగి ఒత్తిడితో చింత చెందింది, కానీ కారణం ఆమె నీ పాదముల చెంత గడపలేదు కనుక.
When she chose to please people in the world, she lost many things.
ఆమె లోకమును లోకములో ఉన్న కార్యములను ప్రేమించింది.
But she was so much worried.
ఆమె చాలా చింత కలత చెందింది.
But her sister Mary, she chose to spend time at the feet of God.
కానీ ఆమె సహోదరైన మరియా యేసు పాదముల చెంత సమయమును గడప కోరుకున్నది.
She received the blessed things from God.
ఆమె అనేకమైన దీవెనకరమైన విషయాలు పొందుకున్నది.
Lord, we, you, we want all of us to do one thing is important.
ప్రభు, మాకందరికీ నా ముఖ్యమైన విషయము మేము చేయగోరుచున్నాము.
As you say, one thing is needed. I want that one thing, my God.
అవసరమైనది నాకు అది ఒక్కటే నాకు కావాలి.
Many times we are losing many blessings because we are always concerned about the people, what they think, what they think, what the people think, what the world will say. But today I change my mind. I will today onwards what my God will think, what my God will do if I don't spend time with the feet of Jesus.
అనేక పర్యాయములు లోకమేమనుకుంటుంది, ఇతరులు ఏమనుకుంటారని చెప్పి నేను నీ సన్నిధిలో గడపలేకపోయాను. కానీ ఇక మీద నేను మార్పు కోరుకుంటున్నాను ప్రభువా. నా దేవుడు ఏమనుకుంటాడనని ఇకపై నేను నీ దగ్గర సమయం గడప నేను కోరుచున్నాను.
Father, I want to spend time at the feet of you.
ప్రభువా, ఏది రీతిగా నేను నీ పాదముల చెంత నేను సమయం గడుపుతాను.
Uh, one, one thing is needed to me, Lord. Thank you for giving that salvation
ప్రభువా, ఒక్క కార్యం అవసరమైనది, అది రక్షణ మీరు మాకు ఇచ్చినందుకే వందనాలు.
to my family, to every one of us, Lord, my God.
నా కుటుంబంలో ప్రతి ఒక్కరికి ప్రభువా,
Bless all young people today, those who participated.
ఎవరెవరైతే యవనస్తులు ప్రభు పాలు పొంది ఉన్నారు,
Bless all pastors and elders and everyone, Lord, my God.
పెద్దలను దైవ సేవకులను మీరు దీవించండి ప్రభు దేవా.
Bless every age person everywhere, all over the world, as they participated in prayer. Let them receive the blessings of God.
ప్రపంచవ్యాప్తంగా వివిధ వయసుల వారు ఎవరెవరైతే ఈ సభలో పాల్గొన్నారో వారందరూ నీ దీవెనల చేత నింపబడుదురుగాక.
యేసు క్రీస్తు నామములో కొన్నింటికి ఆమేన్ చెప్పండి. సర్వశక్తిమంతుడైన యేసు నామములో ప్రార్థిస్తుండగా విడుదల వచ్చునుగాక, మేలొందుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
వ్యాధి రోగాలతో బాధపడుతున్న వారు, అనారోగ్యంతో, శరీర అనారోగ్యంతో, మానసిక ఒత్తిడితో, అలాగే నెమ్మది లేక, కుటుంబాల్లో సంతోషం లేక, ఆర్థిక సహాయం లేక అన్ని విధాలుగా చితికిపోయిన వారు, ఏం చేయాలో అర్థం కాకుండా అల్లాడిపోతున్న వారికి ఈ ఉదయకాలం సహాయము వచ్చునుగాక.
ఆమేన్.
మిరకల్స్ యేసునామములో జరుగునుగాక.
ఆమేన్.
మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీ ఇంటి వారు దీవించబడి ఆశీర్వదించబడుదురుగాక.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
సేవకులు, దేవుని ప్రజలు ఉదయకాల ప్రార్థనలో, సాయంకాల ప్రార్థనలో పాల్గొంటున్న ఆశీర్వదించబడుదురుగాక.
ఆమేన్.
చిరునవ్వుతో నవ్వుతూ ఒకసారి చేయి చాపి గాడ్ బ్లెస్ అని చెప్పండి. మీకు మేలు కలుగును గాక, మీరు వర్ధిల్లుదురుగాక, మీ అక్కర్లన్నీ తీర్చబడునుగాక, మేలొందుదురుగాక, దీర్ఘాయుష్మంతులవుదురుగాక.
మీకు మేలు కలుగునుగాక, మీరు వర్ధిల్లుదురుగాక, మీ అక్కర్లన్నీ తీర్చబడునుగాక, మేలొందురుగాక, దీర్ఘాయుష్.